Hi hello friends, welcome to my channel. Today my recipe వచ్చేసి టేస్టీ టేస్టీగా ఉండే allam chutney అండి. చాలా బాగుంటుంది ఎలాంటి టిఫిన్లోకైనా. దీనికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, అల్లం ముక్కలు, బెల్లం, జీలకర్ర, ధనియాలు, మినపప్పు, కొద్దిగా చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలు. దీన్ని తయారు చేసే విధానం చూద్దాం. ఒక స్టవ్ మీద బాండి పెట్టేసి 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మినపప్పు, ధనియాలు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక అల్లం ముక్కలు, జీలకర్ర వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని వేడి నీళ్ళు చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిన మిశ్రమాన్ని మిక్సర్ జార్ తీసుకొని మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు, చింతపండు గుజ్జు, బెల్లం, రుచికి సరిపడా ఉప్పు వేసి కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటూ రుబ్బుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా రుబ్బుకున్న మిశ్రమాన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ అల్లం చట్నీతో ఇడ్లీతో కానీ దోశ, వడ ఎలాంటి టిఫిన్లోకైనా చాలా టేస్టీగా స్వీటీగా ఉండే టేస్టీ టేస్టీ రెడీ.